నమస్తే సార్.
నమస్కారం.
సార్, చాలా వరకు చాలామంది రత్నాలు ధరిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళకి ఏదైతే సూచిస్తారో వాళ్ళు అవి పెట్టుకుంటూ ఉంటారు. అసలు రత్నాలు ఎందుకు ధరించాలంటారు? అంటే ఏ ఏ జాతక ఫలితాల వాళ్ళకి, ఏ ఏ రాసుల వారికి ఎందుకు ఆ రత్నమే ధరించాలి అని చెప్తూ ఉంటారు అసలు?
అంటే ఏమవుతుందంటే హ్యూమన్ బాడీ అనేది ముఖ్యంగా ఈ పంచభూతాల సాక్షిగా బాడీ తయారైంది. అంటే మనం భూమిని నమ్ముకొని మనం పుట్టాం. అయితే ఈ భూమి బ్రతకడానికి ఈ పంచభూతాలు గాలి కానీ, వాటర్ కానీ, అగ్ని కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. మనిషి కూడా అలాంటి అవన్నీ ఆ తత్వాలన్నీ కలిగినటువంటి శరీరం మంది. ఈ శరీరం ఏదైతే ఉందో వేటి యొక్క ఏ ఆధారంగా బ్రతుకుతోంది, ఈ జీవన విధానం ఏదైతే ఉందో, మనం బ్రతికి ఎలా మనం ముందుకు అడుగు వేస్తున్నామో, మనం ఆలోచిస్తున్నామో, మనం ఆచరిస్తున్నామో, ఇవన్నీ కూడా ఎలా జరుగుతుంది అని కనుక మనము సూక్ష్మంలోకి వెళ్తే గ్రహాల యొక్క ప్రభావం చాలా ఉంది మనిషి యొక్క జీవితం మీద అనేటువంటిది అర్థమైపోయింది.
ఓకే.
ఇది ఇప్పుడు కాదమ్మా, 10,000 సంవత్సరాల నుంచి అర్థమైపోయింది. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం, కానీ తెలుసుకోవాల్సింది ఎప్పుడంటే 10,000 సంవత్సరాల క్రితమే. అయితే రత్నాలు అనే విషయంలో ఏమైందంటే, సరే ప్రతిదానికి కూడా ఒక అసలు ముఖ్యంగా ఒకటి చెప్పాల్సింది ఏంటంటే యుగాలు ఉన్నాయి. సత్యయుగంలో ఏ పరిహారాలతో పని లేదు, త్రేతాయుగంలో పరిహారాలు కావాలి. అప్పుడు ఏమైంది, మంత్ర పరిహారము అంటే శ్రీరామచంద్రుడు బాణం ఎక్కుపెట్టి మంత్రం చదివితే వదిలితే అది శక్తివంతంగా పనిచేసి శత్రువుని ఛేదించింది, అది కదా. తర్వాత ద్వాపర యుగం వచ్చింది. ద్వాపర యుగం వచ్చినప్పుడు ఏం జరిగింది, తంత్రయుగము. తంత్రయుగము అని అంటే శ్రీకృష్ణ పరమాత్ముడే తీసుకుందాం. ఈ ఎక్కడ చూసినా ఆయనే కనపడ్డాడు, ఏ గోపికతో చూసినా ఆయనే కనపడ్డాడు. ఇదంతా మ్యాజికే కదా. లేకపోతే గోవర్ధన గిరి పర్వతాన్ని ఎత్తేసాడు, ఆ తర్వాత కాళింది అనేటువంటి సర్పం పైన నాట్యమే ఆడాడా. ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు. This is called magic. So దాన్ని ఏమంటారు, తంత్రయుగము. ఇప్పుడేంటి, ఇది కలియుగం. కలియుగం ఏంటి, యంత్రయుగము. అంటే మంత్రానికి తంత్రానికి కాలం చెల్లిపోయిందని నేను అనను, కానీ ఉన్నాయి అవి. కానీ తంత్రయుగం అంటే ఏంటి, భూమిలో ఉన్నటువంటి ఏ వస్తువైనా మనిషికి ఉపయోగపడుతుంది, నిరుపయోగంగా ఏది భూమిలో లేదు. ఇవాళనే మనం ఇనుమును కనుక్కున్నాం, దానివల్ల ట్రైన్స్ తయారైనాయా, ఏరోప్లేన్స్ తయారైనాయా, సూదులు తయారైనాయా, ఎన్ని తయారైపోయినాయి. అలాగే మట్టి, అలాగే నీరు, అలాగే సర్వస్వం ఎన్ని భూమిలో ఉన్నాయో అన్నీ కూడా తయారయ్యాయి. అప్పుడు మనిషి యొక్క అదృష్టానికి ఏదో ఒక పరిహారం ఉండి ఉండాలి కదా.
అవును.
అదృష్టం అంటే ఏంది? అదృష్టం అంటే ఆలోచన.
ఆలోచననే అదృష్టం, అదృష్టమే ఆలోచన. మీ ఆలోచన ఎప్పుడు పాజిటివ్గా వెళ్తుందో, ఆ ఆలోచన ఆచరణలోకి పాజిటివ్గా మారుతుందో, అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారు, మీ బాడీ అనేది కదులుతుంది. మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉంటారు, మీరు సమర్థులు అవుతారు, మీరు ఆ రకంగానే ప్రాక్టీస్ చేస్తారు, ఆ రకంగానే సాధిస్తారు. అదే పట్టుదల మీ లోపల పెరుగుతుంది. ఆ పట్టుదల పెంచాలన్నా, ఆ ఆలోచనను కలగజేయాలన్నా, ఆ ఆచరణలోకి తీసుకెళ్లాలన్నా, మీలో ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యం కలగజేయాలన్నా ఏంది, ఏం కారణం? భూమిలో ఉన్నటువంటి ఒక వస్తువు కారణం. ఆ వస్తువు ఏంటి? రత్నము అని ఎలా కనుక్కున్నారు? ఎలా కనుక్కున్నారంటే ఆ రోజుల పూర్వకాలంలో ఈ రత్నాలు మెరుస్తూ భూమి మీద ఈ నీళ్ల ద్వారా అలాగా కనపడేవి. అప్పుడు ఏం చేశారు వాళ్ళు ఆ రత్నాలని, అప్పుడు దుస్తులు ఏమి లేవు, అవన్నీ కూడా ఈకలు తోకలు అవన్నీ పెట్టుకుని ఉండేవాళ్ళు కదా. ఈ రత్నాలను కూడా ధరించారు. ధరించినప్పుడు వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి ఆకర్షణ శక్తి పెరిగింది. పెరిగిన తర్వాత అదేమైంది, మనిషి యొక్క జ్ఞానం అనేది పెరుగుతూ వచ్చింది. అప్పుడు ప్రతి విషయాన్ని, భూమిలో ప్రతి విషయాన్ని రీసెర్చ్ చేస్తూనే ఉన్నాడు కదా. అప్పుడు ఆలోచించాడన్నమాట, ఏంటి వీడు ఎర్రటి రత్నం పెడితే ఏదో ఆకర్షణ వీడికి కలుగుతోంది, ఏంటిది? అప్పుడు ఎప్పుడైతే జ్యోతిష్ శాస్త్రము రత్నశాస్త్రం అనేది మనకి అర్థమైపోయిందో దాని తర్వాత ఏం జరిగింది, ఈ కెంపు అనేటువంటి దాన్ని ఈ రకంగా ఇతని మానసిక వ్యవస్థ ఇలా ఉన్నప్పుడు ఈ కెంపు ధరిస్తే ఏం జరుగుతుంది అనేది పరిశోధన స్టార్ట్ అయింది. అలాగా ఎన్ని ఎన్ని గ్రహాలని ఆ రోజున మహర్షులు ఎవరు, అగస్త్యులు కానీ, భృగు మహర్షి కానీ, కాళిదాస్ కానీ, వీళ్ళందరూ కూడా ఎన్ని గ్రహాలు తెలుసుకున్నారు మనిషి యొక్క జీవితం మీద ప్రభావం చూపిస్తున్నాయంటే నవగ్రహాలు, 9 గ్రహాలు అనుకున్నారు. అంటే 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలు. అయితే సూర్యుడు చంద్రుడు అసలు గ్రహాలే కాదు, నక్షత్రాలు అని సైన్స్ చెప్తోంది. బట్ దాన్ని మనము ఏమని అనుకుంటున్నామంటే గ్రహాలు అనే మనం నిర్వచిస్తున్నాం. అయితే ఈ గ్రహాలకి అనుగుణంగా ఈ రత్నాలు మెరుస్తూ ఉన్నాయి. అంటే వాటి కలరు ఈ కలరు ఒకటిగానే ఉంది. సో ఇక్కడ మనకి బాడీలో ఏమవుతుంది, ఏ గ్రహము ఏ ఆర్గాన్ మీద పనిచేస్తుంది అనేటువంటి విషయము బాగా అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఒక బాడీలో ఏదైనా, మొట్టమొదటి ఆయుర్వేద శాస్త్రం, బాడీలో ఏదైనా సమస్య అంటే దాన్ని ఏమంటారంటే జెమ్ థెరపీ అంటారు. బాడీలో ఏదైనా ఒక ఆర్గన్ సమస్య వచ్చినప్పుడు ఆ జెమ్ ద్వారా థెరపీ చేసినట్టయితే అతనికి ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, అతనిలో ఒక ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది అని తెలిసింది. ఆ తర్వాత ఏం జరిగింది, షట్చక్రాలు అన్నారు. ఈ షట్చక్రాలు అని అంటే ఒకదాని తర్వాత ఒకటి ఆ విద్యల్లో యోగిని విద్యము ఇవన్నీ మెడిటేషన్స్లో ఇవన్నీ కూడా చక్రాలు ఇదంతా కూడా తెలుసుకున్నారు, కుండలిని ఇవన్నీ చెప్తారు. ఇవన్నిట్లో ఏమైపోయిందంటే అల్టిమేట్లీ మనిషి యొక్క బాడీలో ఒక ఆరా అనేది ఉంది, ఒక కాంతి వలయం ఉంది. డెడ్ బాడీలో కాంతి వలయం లేదు.
లివింగ్ బాడీలో కాంతి వలయం ఉంది అనేటువంటి విషయం అర్థం చేసుకున్నాం. ఈ కాంతి వలయంలో ఏముంది? కలర్స్ ఉన్నాయి. ఏమిటా colours? Red, blue, green, white, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్కు సంబంధించిన ఈ జెమ్స్ ఈ బాడీ మీద ఎప్పుడైతే ఉపయోగించామో ఈ ఆరా అనేటువంటి ఎనర్జీ పెరుగుతోందా అనేది అర్థమైంది. అప్పుడు ఏం చేశాం మనము? జ్యోతిష శాస్త్రం ప్రకారంగా ఏ గ్రహము పుట్టిన యొక్క వేళా విశేషము, పుట్టిన స్థలము, పుట్టిన తేదీ, వీటిని బట్టి ఎప్పుడైతే మనిషి యొక్క మన రాశి చక్రాన్ని మనం వేసుకున్నామో, ఇతర అనేక రీతుల మనం పరీక్షించామో, ఏ గ్రహము యొక్క కారణంగా ఇతనిలో ఈ కలర్ తగ్గింది అనేది మనం అర్థం చేసుకుంటాం. ఆ తగ్గడం అనేది డెఫిషియన్సీ, ఎక్కువగా ఉందనేది ఎఫిషియన్సీ. అసలు ఒక మనిషి ఉన్నాడు, మీ ఏమండి మా అబ్బాయి బాగా చదువులో చాలా వెనుకబడుతున్నాడండి, అసలు వాడికి ఏది జ్ఞాపకమే ఉండడం లేదు, 24 గంటలు చదువుతూనే ఉంటాడు, వాడి జ్ఞాపకం ఉండటం లేదండి, లేదా పరీక్ష రాసేటప్పుడు అన్నీ మర్చిపోతున్నాడండి, బాగానే చదువుతున్నాడు, మా ముందు చెప్పినప్పుడు బ్రహ్మాండంగా చెప్తున్నాడు, కానీ తీరా పరీక్ష రాసేటప్పుడు మాత్రం ఎందుకో వాడు మర్చిపోతున్నాడు, అందుకని 0 మార్కులు వస్తున్నాయని అంటారు. అప్పుడు మేమేం చేస్తాము, ఓహో ఈ బుద్ధి అనేది ఎక్కడో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, ఇతని మెమరీ అనేది అంత అవసరం వచ్చినప్పుడు యాక్టివేట్ అవ్వటం లేదు, దీనికి కారణం ఏమై ఉంటుంది అని ఎప్పుడైతే తెలుసుకున్నామో ఆ పర్టికులర్ బ్రెయిన్కి ఏది రాయి, ఏది రత్నము అని తెలుసుకుంటే ఎమరాల్డ్ అని మనకు అర్థమైంది. ఆ ఎమరాల్డ్ని ఎప్పుడైతే ఉపయోగించామో ఆటోమేటిక్గా వాడు ఏం చేశాడు, జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు, కానీ వ్రాయలేకపోతున్నాడు. ఎందుకు రాయలేకపోతున్నాడు? అక్కడేం జరుగుతుందంటే ఫియర్ వల్ల. అప్పుడు వీడికి ఫియర్ అనేది పోయేందుకు క్రియేట్ చేయాలి. ఏం చేయాలి? ఫియర్ను పోగొట్టేది ఏది? పగడం. అప్పుడు ఏం చేస్తాము, ఈ రెండు కాంబినేషన్ చేస్తాం. కాంబినేషన్ చేసినప్పుడు బాగానే ఉంది, కానీ కొన్ని పరీక్ష బ్రహ్మాండంగా రాశాడు, కొన్ని రోజుల తర్వాత వాడిలో ఆరోగ్యం దెబ్బతింటోంది. ఎందుకు దెబ్బతింటోంది అంటే పచ్చ పగడము పడదు, ఈ రెండిటికి శత్రుత్వం ఉంది, అందుకే వీని బాడీలో కొంచెం డెఫిషియన్సీస్, మళ్ళీ ఆరోగ్యరీత్యా సమస్యలు వస్తున్నాయి, తరచుగా వీడికి దెబ్బలు తగులుతున్నాయి. ఓహో, వీడిది లగ్నం ఏంటి? వీడి లగ్నము సపోజ్ అనుకుందాం మేష లగ్నము, మేష లగ్నానికి పగడం పడుతుంది. తర్వాత వృశ్చిక లగ్నము, వృశ్చిక లగ్నానికి పగడం పడుతుంది. ఎందుకు పగడం పడుతుంది? కుజుడికి కారణమైనటువంటి రత్నం ఏదంటే పగడం, అది పడుతుంది. కుజుడికి శత్రువు ఎవరంటే బుధుడు, బుధుడికి సంబంధించిన రత్నం ఏదంటే ఎమరాల్డ్, అంటే పచ్చ. ఓహో, ఈ ఇద్దరు శత్రువులను నేను పెట్టుకుంటే నా శరీరమే శత్రుమయం అయిపోతుంది అని అర్థమైపోయింది. ఈ రకంగా శాస్త్రాన్ని అనేక రకాలుగా అనాలిసిస్ చేసిన తర్వాత ఏ రత్నం ఇతను ధరించాలి అనేటువంటిది నిర్ణయించబడిన తర్వాత భూమిలో ఉన్నటువంటి ఈ ఎనర్జీని మనం తీసుకొని మనం సోలార్ రేస్ ద్వారా మనం ఈ బాడీలో ఎలా ఎనర్జీ క్రియేట్ చేసుకోవాలి, ఎనర్జీ క్రియేట్ ఎప్పుడైతే చేసుకుంటామో మనకి లైఫ్ విజన్ అనేది కనపడుతుంది ఆటోమేటిక్గా. ఏమయ్యా నువ్వు అంతకుముందు రత్నం పెట్టుకోకముందు ఏమిటో అంత కన్ఫ్యూజన్గా ఉందంటాడు. తర్వాత రత్నం పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా నాకు ఏదో రకంగా ఊహలు వస్తున్నాయి, అర్థమవుతోంది, ఏదో రకంగా ఇది చేయాలి అది చేయాలనే ఉత్సాహం పెరుగుతోంది. That what I'm getting now. So ఆ మాట మాట్లాడుతున్నాడు. అంటే పెట్టుకోకముందు మాట్లాడిన మాటకి పెట్టుకున్న తర్వాత మాట్లాడే మాటకి తేడా వస్తుంది. తేడా ఎప్పుడైతే వచ్చిందో వాడు ఆ రూట్లోనే ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేసినప్పుడు ఖచ్చితంగా వాడు సక్సెస్ అవుతున్నాడు. అప్పుడు వాడు ఏమనుకుంటాడు, ఒకటే మాట అంటాడు, ఈ రత్నం వల్ల నాకు అదృష్టం కలిగింది అనుకోండి. కానీ అదృష్టం రత్నం కలిగించలేదు, నీ లోపల స్వభావాన్ని మార్చేసింది, నీ లోపల ఆత్మస్థైర్యాన్ని మార్చేసింది, నిన్ను ఖచ్చితంగా నడిపించింది ఈ ప్రపంచంలో, నిన్ను లీడర్ను చేసింది. అది రత్న ప్రభావం.